Hi friends, good morning. నేను మీ శాన్విని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి ఆలయానికి వచ్చాను. శ్రీ పరదేశమ్మవారి ఆలయం. ఆలయం ప్రాంగణంకి రాగానే విఘ్నేశ్వర స్వామి దర్శనం జరుగుతుంది మనకి. విఘ్నేశ్వర స్వామి దర్శనం జరిగిన వెంటనే లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. అంతకన్నా ముందు మీకు ఆలయ ప్రాంగణం మొత్తం చూపిస్తాను. ఈ ఆలయం తోటల మధ్యలో వెలిసిందండి. శ్రీ పరదేశమ్మ తల్లి అమ్మవారు స్వయంభూగా వెలిసారు ఇక్కడ. నా చిన్నప్పుడైతే ఇక్కడ ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు దగ్గర ఒక విగ్రహం మాత్రమే ఉండేది. ఆమె పరదేశమ్మ తల్లి అమ్మవారు. ఈమెను పూజించే కొలది అన్నీ జరుగుతూ ఉండడం వల్ల భక్తులు ఇంకా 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 డెవలప్ చేస్తున్నారు ఈ ఆలయాన్ని. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు ఈ అమ్మవారు. నేను సిక్స్త్ క్లాస్ నుంచి కూడా ఈ టెంపుల్కి రావడం నాకు అలవాటు. నెలలో ఒక్కసారైనా సరే ఈ టెంపుల్కి వస్తాను. మాకు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది, నడుచుకుంటూ రావాలి. ఇక్కడ నాగస్వర్పం కనిపిస్తుంది కదా, ఈమె కూడా అమ్మవారేనండి. ఇక్కడ సర్ప రూపంలోని తోటల్లో తిరుగుతుందని ప్రజలకు గట్టి నమ్మకం. అందుకే సర్పాన్ని కూడా ఇక్కడ కొలుస్తారు. ఇక్కడ మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న విగ్రహాలు, ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. విగ్రహాలు గాజులు వేసి ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, ఆమె పరదేశమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా అమ్మవారి స్వరూపాల కింద కొలుస్తారు. మీకు కనిపిస్తుందా? జూమ్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఆమె పరదేశమ్మ తల్లి అమ్మవారు. దండం పెట్టుకోండి. మీరు మనసారా ఏదైనా సరే కోరుకోండి, మీకు కన్ఫామ్గా జరుగుతుంది. జరిగాక ఒకసారి మా అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారు పరదేశి నుంచి వచ్చి వెలిసారు. అందుకే ఇక్కడ అమ్మవారిని పరదేశి అమ్మవారు అంటారు. ఈ అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతాయి. ప్రతి శుక్రవారం రోజున అన్నదానం కూడా జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. మీకు ఒకరిని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక తాతయ్య గారు కనిపిస్తున్నారు కదా, ఈ తాతయ్య గారు ఒక కిలోమీటర్ దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి అమ్మవారిని దండం పెట్టుకుని అతని జోబీలోని ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంటే ఆ కాయిన్ డిబ్బీలో వేయడానికి వచ్చారు అమ్మవారికి దండం పెట్టుకొని. నేను అడిగి తెలుసుకుంటే ఏంటి అంటే, ఇతను ప్రతి శుక్రవారం రోజున వస్తారంట అక్కడి నుంచి నడుచుకుని. ఈ అమ్మవారంటే ఇతనికి చాలా చాలా నమ్మకం అంట ఈ తాతయ్య గారికి.
కానీ నిజంగా చాలా గ్రేట్ కదండి. అమ్మవారు ఎంత చల్లగా చూడకపోతే అతను నడవలేని స్థితిలో కూడా అలా నడుచుకుంటూ వస్తున్నారు అంటే నాకైతే నిజంగా ఒక్కసారిగా ఒళ్ళు పులకరించింది ఆ తాతయ్య గారిని చూడగానే. అంతేకాకుండా అతను జేబులో ఉన్న ఐదు రూపాయల కాస్ట్ తీసి అమ్మవారికి ఇవ్వాలి, బహుమతి కింద ఇవ్వాలి, కానుక వెయ్యాలి అనేసి అతని తాపత్రయం చూస్తుంటే ఇంకా ఇంకా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఎంత నమ్మకమో అమ్మవారంటే. ఈమె మహిమలు కూడా. నైవేద్య సమయం అయింది కదండి, అందుకని అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చారు. అమ్మవారికి అలాగే మిగిలిన విగ్రహాలన్నిటికీ కూడా నైవేద్యం పెడుతున్నారు. ఇక్కడ నైవేద్య సమయం అవ్వగానే ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టాక, అమ్మవారికి నైవేద్యం సమర్పించాక మిగిలిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తారు. ఇక్కడ తోటల మధ్యలో అమ్మవారి ఆలయం ఉండడం ఉన్నది కాబట్టి తోట పని చేసుకునే వాళ్ళు, అలాగే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళే వాళ్ళు వచ్చి ఇక్కడ అన్నదానంలో ఎక్కువగా పాల్గొంటారండి. అమ్మవారికి పూజ చేసి నైవేద్యం సమర్పించి హారతిస్తారు. తర్వాతే మిగిలిన వాళ్ళందరికీ కూడా భోజనం పెడతారు. ఇక్కడ ఉన్నారు కదండి, వీళ్ళైతే మాత్రం ప్రతి వారం కూడా ఇక్కడే ఉండి వంటలు చేసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. వీళ్ళు అమ్మవారికి హారతిస్తున్నారు. మీరు కూడా చూడండి హారతి. హారతి ఇచ్చిన తర్వాతనే ఇక్కడ అందరికీ భోజనాలు పెడతారు. ఈమె ప్రతి వారం ఇక్కడే ఉంటారంట. ఇక్కడే వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు వండి సేవ చేస్తారు. ఇలా అమ్మవారి ఆలయంలో సేవ చేయాలన్నా సరే మనకి ఎంతో గొప్ప అదృష్టం ఉండాలి. అక్కడ గంట వాయిస్తున్నారు. ఒక ఐదుగురు ఉంటారు ఇక్కడ. ప్రతి వారం కూడా ఇక్కడ వంట పనులు, అమ్మవారి ఆలయాన్ని చూసుకోవడానికి. చూసారా అమ్మవారి ఆలయం బయట ఇదంతా కూడా చూడండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ తోటలు, అక్కడ దూరంగా కొండలు. మీకు పైన చూపిస్తాను. ఫస్ట్ అయితే మాత్రం ఈ అమ్మవారు ఇక్కడ ఒక మర్రి చెట్టు కింద వెలిసారు. ఆ చెట్టు చాలా అంటే చాలా పెద్దది. తోటలు ఇవ్వగోండి, చుట్టూ కూడా తోటలు ఉంటాయి. తోటల మధ్యలో వెలిసారు.
ఇక్కడ భోజనాలు భోజనాల టైం కదా, భోజనాలు పెడుతున్నారు. అలాగే కాకుండా అమ్మవారికి సంబంధించి ఒక కళ్యాణ మండపం కూడా కడుతున్నారండి. పరదేశమ్మ వారి కళ్యాణ మండపం ఇక్కడ ఇప్పుడే కడుతున్నారు. ఇక్కడ చూసారా, మా ఊర్లో అయితే ఇప్పటి వరకు కళ్యాణ మండపం లేదు, ఇదే ఫస్ట్ కట్టడం. ఇక్కడ ఒక పెద్ద ఆమె కడుతుంది కళ్యాణ మండపం. పేదలందరికీ కూడా ఇక్కడ కళ్యాణ మండపం ఫ్రీ అంట. ఆవిడే చాలా మంచి మనసుతో కడుతున్నారు, ఊరిని డెవలప్ చేయాలి అనేసి కడుతున్నారనమాట కళ్యాణ మండపం. చాలా అంటే చాలా పెద్దది, బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఊర్లో ఇంత పెద్ద కళ్యాణ మండపం చూస్తే నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా వర్క్ జరుగుతుంది ఇక్కడ. చూసారా, ఇది కూడా తోటల మధ్యలోనే కట్టారు ఈ కళ్యాణ మండపం కూడా. అవన్నీ తోటలు. కళ్యాణ మండపం తర్వాత ఇంకొకటి కూడా కడుతున్నారు అక్కడ భోజనాలు అవి ఏర్పాటు చేయడానికి. రండి మళ్ళీ ఆలయం దగ్గరికి వెళ్దాం. అదిగోండి ఆలయం కనిపిస్తుంది కదా మీకు, శ్రీ పరదేశమ్మవారి ఆలయం. చుట్టూ చూసారా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చల్లగా కూడా గాలేస్తుంది. ఇక్కడ అందరూ కూడా కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరిగి ఎవరికైనా సరే ప్రశాంతంగా కూర్చోవడానికి అయితే మాత్రం ఈ ఆలయం చాలా చాలా బాగుంటుంది. శ్రీ పరదేశమ్మ వారి ఆలయం. చూసారా, అవన్నీ కూడా తోటలే. వరి పొలాలు ఎక్కువగా ఉంటాయి. ఇటు సైడ్ అన్ని మామిడి తోటలు, జీడిమాడి తోటలు, అవన్నీ కూడా వరి పొలాలు. అక్కడేమో ఒక పెద్ద చెరువు ఉంటుంది ఆ చెట్టు దగ్గర. Thank you friends, ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.